హాయ్ ఫ్రెండ్స్, పిఠాపురం లో అపోలో హాస్పిటల్ అని చెప్పేసి న్యూస్ బాగా వస్తూ ఉంది. రామ్ చరణ్ గారు ఆల్రెడీ కొన్ని ఎకరాల స్థలం కొని ఉంచారు. ఇక అపోలో హాస్పిటల్ కట్టడమే లేటు, అక్కడ పిఠాపురం ప్రజలకి అసలు దేదీప్యమానంగా వైద్య సేవలు అందుతాయి అని చెప్పేసి చాలా ఊదర కొడతా ఉన్నారు. అసలు ఇదంతా నాన్ సెన్స్ కాకపోతే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు ఒక గవర్నమెంట్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టిస్తే ప్రజలకు ఉపయోగపడుతుంది, ఫ్రీ వైద్యం కాబట్టి. అపోలో హాస్పిటల్ కట్టిస్తే ఎవరికి ఉపయోగం? పేద ప్రజలు పోయి అందులో అసలు వైద్యం చేయించుకోగలుగుతారా? అపోలో హాస్పిటల్లో ఫీజు ఛార్జీలు ఎలా ఉంటాయి, దూల తీరిపోతుంది. దానికి ఇంత బిల్డప్, ఇంత ఇది అవసరమా అండి? పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నందుకు గవర్నమెంట్ హాస్పిటల్ మంచి పెద్దది కట్టించి ఫ్రీగా సేవలు అందిస్తే నిజంగా అది గొప్ప. అపోలో హాస్పిటల్ అంటే హాస్పిటల్ వాళ్ళు బాగుపడతారు కానీ ప్రజలకు ఏం పెద్దంత ఉపయోగం ఉండదు. ఏదో ఉన్నోళ్ళు చూయించుకునే హాస్పిటల్. అసలు హైదరాబాదులోనే అపోలో హాస్పిటల్ అంటే అసలు మధ్యతరగతి వాళ్ళు కూడా పోలేరు, మరీ హై క్లాస్ తప్ప. అలాంటి హాస్పిటల్ కట్టి జనాలకు ఉపయోగపడుతుంది. అసలు పిఠాపురం దేదీప్యమానంగా వెలిగిపోద్దని నాకైతే పెద్ద నాన్ సెన్స్ అనిపించింది. మరి మీకేమనిపించిందో కామెంట్ చేయండి.